హనుమా హనుమా రావయ్యా మారుతిరాయ రావయ్యా. హనుమా హనుమా రావయ్యా మారుతిరాయ రావయ్యా. అంజని తనయ హనుమయ్యా మా అంజలి గై కొన రావయ్యా. అంజని తనయ హనుమయ్యా మా అంజలి గై కొన రావయ్యా. హనుమా హనుమా రావయ్యా మారుతిరాయ రావయ్యా. శ్రీరామదూత హనుమంత నిలిచేమయ్యా నీ చెంత. శ్రీరామదూత హనుమంత నిలిచేమయ్యా నీ చెంత. నిన్ను వేడిన మది పులకింత తీర్చేవయ్యా మా చింత. నిన్ను వేడిన మది పులకింత తీర్చేవయ్యా మా చింత. హనుమా హనుమా రావయ్యా మారుతిరాయ రావయ్యా. లంకిని గూల్చిన వాడవుగా లంకను గాల్చిన వాడవుగా. లంకిని గూల్చిన వాడవుగా లంకను గాల్చిన వాడవుగా. వారధి కట్టిన వాడవుగా సీతను తెచ్చిన వాడవుగా. వారధి కట్టిన వాడవుగా సీతను తెచ్చిన వాడవుగా. హనుమా హనుమా రావయ్యా మారుతిరాయ రావయ్యా. రామ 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 సీత రామ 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 సీత. జగదభిరామ జానకి రామ జగదభిరామ జానకి రామ. పావన రామ పట్టాభిరామ పావన రామ పట్టాభిరామ.